రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై శ్రీ వికారినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈరోజు మనం తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. శ్రీ వికారినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. పూర్వ పద్ధతిలో వచ్చిన శేష సంఖ్య మూడు. ఇది వాహన సంబంధ ప్రమాద నష్టములను సూచిస్తుంది. ఈ రాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో గురుగ్రహం సంవత్సరమంతా చాలా చక్కని ఫలితాలు కలగజేస్తున్నాడు. ధనలాభం అధికంగా ఉంటుంది. విద్యార్థులు అతి చక్కని విద్యా అభ్యాసం కలగజేస్తాడు. సమాజంలో, కుటుంబంలో పేరు ప్రఖ్యాతలు ఏర్పడుతున్నాయి. సత్కారాలు పొందుతారు. అలాగే ఈ రాశి వారికి శనిగ్రహం వలన జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై వరకు మంచి ఫలితాలను ఇవ్వడు. సంతాన ప్రయత్నాలలో ఇబ్బందులు ఏర్పడతాయి. కంటి సంబంధమైన అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై తరువాత ఏలినాటి శని దశ పూర్తి అవుతుంది. లాభం ఖర్చు సమానంగా ఉంటుంది. మరియు రాహుకేతువుల వలన మంచి ఫలితాలు ఏర్పడవు. రాహువు ఆరోగ్య కష్టాలను కలగజేస్తాడు. కేతువు అధిక ధనం ఖర్చు చేయిస్తాడు. ఆరోగ్య సమస్యలు తీవ్రంగా ఎదుర్కొన్న వారు రాహుగ్రహ శాంతి పూజ చేయించటం ఉత్తమం. వృశ్చిక రాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో ఏప్రిల్ ఆరు నుంచి మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై వరకు మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కుటుంబ ఆర్థిక లావాదేవీలు, వ్యాపార వ్యవహారాలు లాభదాయకంగా కొనసాగుతూ ఉంటాయి. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు ఆటంకములు ఎదుర్కొంటారు. అవసరాలకు బంధువుల సహకారం లభిస్తుంది. తగాదాలు వెంటనే పరిష్కరించబడుతూ ఉంటాయి. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి అనారోగ్య మూలంగా డబ్బును ఎప్పుడు ఖర్చు చేస్తూ ఉంటారు. కావున ఆరోగ్య విషయాల యందు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులకు లాభసాటిగా ఉంటుంది. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లుంటాయి. విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఏప్రిల్ మాసంలో ధన సంబంధమైన విషయాలు కొద్దిపాటి చికాకులను కలగజేస్తాయి. వ్యాపారంలో నూతన పెట్టుబడులు పెట్టకపోవటం మంచిది. ఏప్రిల్ మాసంలో ధన సంబంధమైన విషయాలు కొద్దిపాటి చికాకులను కలగజేస్తాయి. వ్యాపారంలో నూతన పెట్టుబడులు పెట్టకపోవటం చాలా మంచిది. స్పెక్యులేషన్ వలన భారీ నష్టం ఏర్పడే అవకాశం ఉంది.
ఈ మాసంలో గృహోపకరణాలు కొనకపోవటం మంచిది. ఉద్యోగ జీవనంలో శ్రమ అధికంగా ఉంటుంది. ఇరవయో తేదీ తర్వాత అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. శుభవార్తలు వింటారు. వ్యాపారాలు క్రమంగా లాభాల మార్గం పొందుతారు. ఈ మాసంలో రెండు, ఆరు, ఎనిమిది, పదమూడు, పదిహేడు తేదీలు అనుకూలమైనవి కావు. మే నెలలో వివాహంలో ఆశించిన ఫలితాలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో ఉన్న గొడవలు తొలగిపోతాయి. స్థిరాస్తి వ్యవహారాలు లాభాలను కలుగజేస్తాయి. భాగస్వామి వ్యాపారాలు మంచి అభివృద్ధికి బాటలు వేస్తాయి. మూడవ వారంలో చేయు ప్రయాణాలు కలిసి రావు. నిరుద్యోగులకు అసంతృప్తి కలుగుతుంది. చివరి వారంలో కుటుంబ సభ్యులకు ఆరోగ్యపరమైన చిరాకులు ఏర్పడతాయి. ఇతరుల పనుల కోసం మీ సమయాన్ని, ఆదాయాన్ని వెచ్చించాల్సి ఉంటుంది. ఈ మాసంలో ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యకాలంలో పోలీసులకు విధి నిర్వహణలో ప్రమాదాలు ఏర్పడవచ్చు. జూన్ మాసంలో ధనాదాయం బాగుంటుంది. పాత బాకీలు వసూలు చేస్తారు. ఉద్యోగ జీవులకు మంచి ప్రోత్సాహకరమైన కాలంగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల సహకారంతో పనులు పూర్తి చేస్తారు. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. రాజకీయ రంగంలోని వారికి ప్రభుత్వపరమైన సమస్యలు ఏర్పడతాయి. ఈ రాశి వారికి చెందిన స్త్రీలకు బాధ్యతలు పెరుగుతాయి. ఈ మాసంలో ఐదు, తొమ్మిది, పది, పద్నాలుగు, ఇరవై, ఇరవై ఐదు తేదీలు అనుకూలమైనవి కావు. జూలై మాసంలో గత కాలపు గొడవలు తొలగిపోతాయి. నమ్మిన వ్యక్తి మోసం వలన మానసిక ప్రశాంతత లోపిస్తుంది. వ్యక్తిగత జీవితంలో సంతోషం లభిస్తుంది. రెండవ వారంలో సంతాన సంబంధ శుభవార్త వింటారు. ఉద్యోగంలో అనూహ్యమైన సంఘటనలు ఏర్పడతాయి. ప్రతికూల పరిస్థితులు ఉన్నా పట్టుదలతో లక్ష్యాలను పూర్తి చేస్తారు. మీ తప్పులను సరిదిద్దుకోవలసిన సమయం ఇది. విద్యార్థులకు శ్రమానుకూల ఫలితాలు ఏర్పడతాయి. ఆగస్టు నెలలో వ్యాపారులకు బాగానే ఉంటుంది. సోదర వర్గం వారికి మీ సహాయ సహకారములు అవసరమవుతాయి. నూతన స్నేహాలు, పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ప్రయాణాలు ఏర్పడతాయి. గృహంలో మీ అభిరుచికి తగిన విధంగా మార్పులు చోటు చేసుకుంటాయి. రుణాలను తీర్చివేస్తారు. కోర్టు కేసులలో మీకు అనుకూలంగా తీర్పులను పొందుతారు. ఉద్యోగంలో ఉన్నత అధికారులలో సమావేశాలు కలిసి వస్తాయి. సెప్టెంబర్ నెలలో ధనాదాయం బాగుంటుంది. తలపెట్టిన నూతన కార్యములు ఆర్థిక లాభాలను కలగజేస్తాయి. పై అధికారుల మన్ననను పొందుతారు. పెళ్లి కాని వారికి చక్కటి సంబంధాలు ఏర్పడతాయి. మూడవ వారంలో విందు వినోదాలు ఏర్పాటు చేస్తారు. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. బ్యాంకు లావాదేవీలు, నూతన ఒప్పందాలు విజయవంతమగుతాయి. వృత్తి సంబంధ సమస్యలను అధిగమిస్తారు.
అక్టోబర్ నెలలో కుటుంబ సభ్యులలో ఒకరికి తీవ్ర అనారోగ్య సమస్య ఏర్పడుతుంది. ముఖ్యం తండ్రి తరపున వారికి మంచిది కాదు. కార్యదీక్షతో వ్యవహరించి ఉద్యోగ లక్ష్యాలను పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లోపిస్తుంది. అనవసర పట్టుదల వలన సొంత వారితో విభేదాలు ఎదుర్కొంటారు. మిత్రుల సహకారంతో కొంతవరకు లక్ష్యాలను చేరుకోగలుగుతారు. ఈ మాసంలో పదకొండు, పదమూడు, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలలో ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ మాసంలో పనుల వలన శ్రమ, ఒత్తిడి అధికమవుతుంది. విరామం దొరకటం కష్టం. బాధ్యతలను మిత్రులతో పంచుకోవటం మంచిది. గత మాసంలో పెరిగిన ఖర్చులు తగ్గించుకుంటారు. కోర్టు వ్యవహారాలలో వాయిదా వేసుకోవటం మంచిది. ఈ మాసంలో స్థిర చరాస్తుల ద్వారా ఆదాయం పెరుగుతుంది. పద్నాలుగవ తేదీ తదుపరి విద్య, ఉద్యోగ రంగంలో నూతన అవకాశాలు ఉత్సాహపూరితంగా ఉంటాయి. వ్యాపారంలో కొద్దిపాటి చికాకులు, సమస్యలు ఉంటాయి. రచనా రంగంలోని వారికి చక్కటి గుర్తింపు లభిస్తుంది. రచనల ద్వారా ధనార్జన ఆరంభానికి మంచి కాలంగా చెప్పవచ్చు. డిసెంబర్ నెలలో అభిరుచులకు తగిన విధంగా పరిస్థితులు నెలకొంటున్నాయి. ఉద్యోగస్తులకు మాత్రం డిసెంబర్ నెలలో అభిరుచులకు తగిన విధంగా పరిస్థితులు నెలకొంటాయి. ఉద్యోగస్తులకు మాత్రం పనుల భారం అధికం, ఒత్తిడితో కొనసాగుతూ ఉంటుంది. మిత్రుల ఓదార్పు సంతృప్తిని కలగజేస్తుంది. ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. నెల మధ్యలో నూతన ఆదాయ మార్గాలు లభిస్తాయి. చివరి రెండు వారాలు సామాన్య ఫలితాలను ఏర్పరుస్తున్నాయి. ఇంకా మంచి ఫలితాల కోసం మీ ఇష్ట దైవతారాధన చాలా మంచిది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.